లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ మహాగణాధిపతయ నమః ఐం మహా సరస్వత్యే నమ శ్రీ దేవీయే నమః ఇప్పుడు శ్రావణ మాసం పదహారవ తారీఖు వ్రతం అంటే రెండవ శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం అనేటువంటిది మనం చేసుకుంటాము ఇది ప్రతి సంవత్సరము శ్రావణ మాసము రెండవ వారం చేసుకోవటము అనాదిగా వస్తూ ఉండేటువంటి సాంప్రదాయం అయితే ఇది ఎవరు చెప్పారు అంటే మహాలక్ష్మీదేవియే వరలక్ష్మీదేవే మనకు మనం కథలో చెప్పుకుంటాము చారుమతి దేవికి పలానా రోజు నువ్వు చెయ్యి నీకు మేలు జరుగుతుంది అని చెప్పింది అని మనం వ్రత కథల్లో వింటూ ఉంటాం ఈ శ్రావణ మాసము అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి మాసము అనేటువంటిది మనం గుర్తించాలి అందువలనే కదా మరి మనం చేసుకుంటున్నాము అందుకనే ఎవరెవరు వాళ్ళ వాళ్ళ కోరికలు నెరవేరటానికి మనకు అమ్మవారు మూలదేవత ఎప్పుడూ కూడా ఏ స్వామిని చూసినా మొట్టమొదట లోకమాత జగజ్జనని అమ్మవారే మొట్టమొదట ప్రాధాన్యత ఆ తర్వాత మిగతా వాళ్ళందరినీ కూడా సృష్టించి తాను ఎలా నడుచుకోవాలి అనేటువంటి ఇదంతా కూడా చేసిందని మనం చెప్పుకుంటున్నాం పురాణాల్లో అందువల్ల మొట్టమొదటి అమ్మవారే కాబట్టి అందుకనే మనము భవ అని మొట్టమొదట మనము తల్లిని పూజించుకోవాలి అనేటువంటిది కూడా సాంప్రదాయం ఆ తర్వాతనే ఇంకా ఎవరైనా అందుకే ఇల్లాలు అనేటువంటిది కూడా ఇల్లు అనంగానే ఎంత డబ్బు పెట్టి యజమాని కట్టించినా ఇల్లాలు అనేటువంటిదే ఇంటికి దీపం ఇల్లాలు అనేటువంటిది వస్తూ ఉన్నది ఇలా అన్ని చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి అందువలన పరమ ప్రీతికరమైనటువంటి మాసము అమ్మవారికి కాబట్టి మనకు ఏ వాంఛలు ఏ కోరికలు మనము కావాలి అని అనుకున్నా మనకు కోరికలు మామూలుగా చెప్పుకుంటూ ఉంటాము మనకు మన జాతకము ప్రకారముగా మనము చూసుకొని ఫలానా ఇష్టి కోసమని కోరుకుంటూ ఉంటాము అదే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి రోజు వరలక్ష్మి వ్రతం అనేటువంటిది జరుగుతూ ఉండేటువంటిది జరుగుతూ ప్రపంచమంతా చేసుకుంటూ ఉంటారు ఎంతోమంది చాలామంది రెండవ వారము నోములు నోచుకుంటూ ఉంటారు ఈ వ్రతాలు చేస్తూ ఉంటారు అటువంటి సందర్భంలో అమ్మవారు అందరి ఇళ్లల్లోనూ కొలువై ఉంటుంది కదా అప్పుడు మరి మనకు మనము కావాలనుకునేటువంటి కోరికలు అన్నీ కూడా ఆ సమయంలో కోరుకుంటే తప్పకుండా తీరుస్తుంది అనేటువంటి దాంతోనే మనం చేసుకుంటూ ఉంటాం ఏ పూజ చేసినా అందున వరలక్ష్మి వరాలు ఇచ్చేటువంటి లక్ష్మీదేవి వరలక్ష్మి అదే కదా అందుకని ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి పూజ అనేటువంటిది శుక్రవారం నాడు వేకువజామున్నే పొద్దున్నే లేచి ఇల్లు వాకిలి అంతా కూడా శుభ్రముగా అలుక్కుని మరి ఆ పూజా మందిరములో గోమయముతో అలికి పంచరంగుల దీంతో ముగ్గులు పెట్టుకొని ఒక పీట కానీ లేదా మండపము కానీ పెట్టుకొని అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టుకొని కలశము కూడా పెట్టుకుంటాం ఎంత అమ్మవారిని మనము పెట్టుకున్నా కూడా ఒక చెంబు చెంబులో టెంకాయ తోలపాకులు అన్నీ పెట్టి మనము కలశం అనేటువంటిది చేసుకుంటాం అమ్మవారిని మాత్రమే పూజిస్తూ ఉండినా కూడా లక్ష్మీ నారాయణ స్వామి దేవతాభ్యో నమః అనేటువంటి పదవు తప్పకుండా వాడతాం మనం ఎందుకు అంటే చ విద్మహే విష్ణు పత్ని చీమహే తన్నో లక్ష్మీ అని చెప్పుకుంటున్నాము కదా అందువలన లక్ష్మీదేవి వరలక్ష్మీ వ్రతము చేస్తున్నా కూడా కలశము రూపంలో మనము అమ్మవారిని స్వామివారిని ఇద్దరినీ ఆవాహన చేసుకోవడం జరుగుతుంది అది ఎలాగా అంటే ఇప్పుడు శివలింగం ఉంటుంది పరమేశ్వరుడు పైన లింగాకారం అంటే పానమట్టం అంతా కూడా మనము అమ్మవారు అని చెప్పుకుంటున్నాము కదా అలాగే కలశము అంటే లక్ష్మీదేవి నారాయణ స్వామి ఇద్దరూ కలిసి ఉంటారు అనేటువంటి భావనతో కలశము పెట్టుకోవడం జరుగుతుంది గాక అలా పెట్టుకొని వ్రతములు ఎవరెవరి శక్తి అనుసారము వాళ్ళు వ్రతము చేసుకోవటం అనేటువంటిది జరుగుతుంది పువ్వులు కావాల్సినటువంటివన్నీ తెచ్చుకుంటారు మామూలుగా పిండి వంటలు చేస్తారు చేసి నివేదన అనేటువంటిది అమ్మవారికి చేయటము ఎవరి శక్తి కొద్ది శక్తి ఉన్నంతలో వెండి చెంబు పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు లేదా రాగి చెంబు పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు కలసము అలాగే లేదా మట్టి మట్టి చెంబులాగా మట్టి పాత్ర పెట్టుకొని చేసుకునేటువంటి వాళ్ళు కూడా ఉంటారు శక్తి భక్తి ప్రధానము ఇక్కడ ఎవరు చిత్తశుద్ధిగా పరమశ్రద్ధతో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకుంటారో వాళ్లకు అమ్మవారు పరిపూర్ణముగా అనుగ్రహిస్తుంది అని ఆ చారుమతి దేవికి అమ్మవారు స్వయముగా కలలో గడపడి చెప్పిన విధానముగా ఆమె చేసింది కాబట్టే ఆమె ఆ వ్రతమంతా కూడా పూర్తి అయిన తర్వాత అలా ప్రదక్షిణ చేస్తే గల్లు గల్లు మని కాళ్లకు గజ్జలు వెండి వచ్చాయి అని ఇంకొక ప్రదక్షిణ చెయ్యంగానే బంగారు నగలన్నీ కూడా ఆమె ఆమె అలంకరి అలంకార భూషితురాలై ఉంది అని మూడవ ప్రదక్షిణ చేయంగానే ఇల్లంతా కూడా ఊరంతా కూడా బంగారుమయమై గోడలు ప్రాకారాలన్నీ కూడా బంగారుమయమైంది అని మనం వ్రతకథల్లో వింటున్నాం చెప్తారు పండితోత్తములు అందరూ కూడా ఈ వ్రతము చేయిస్తూ ఉన్నప్పుడు ఆ కథను అందరికీ వివరించడం జరుగుతుంది అంటే ఆమె ఎంత శ్రద్ధగా చేసింది అన్నీ ఆమె ఉండి చేయలేదు కదా ఆమె పేదరాలు కదా మరి పేదరికంలో ఉండేటువంటి ఆమె ఈనాడు పెట్టుకునేటువంటి వెండి పాత్రలు కానీ ఇంకొకటి కానీ అవన్నీ ఏమీ కాదు మట్టి ప్రమిదలు మట్టి పాత్రలో కలసమ పెట్టుకోవటము పసబంతా కూడా పట్టించి బొట్టు పెట్టి చేసుకోవటము చిత్తశుద్ధిగా ఎవరైతే చేసుకుంటారో వాళ్లకు తప్పకుండా అమ్మవారి అనుగ్రహము పరిపూర్ణముగా కలిగి తీరుతుంది అనటానికి ఈ శ్రావణ మాసములో చేసుకునేటువంటి వరలక్ష్మి వ్రతం అనేటువంటి వ్రతమే మనకు పార్కాడను మనకు ఈ వ్రతాన్ని అందుకే మనము భక్తి శ్రద్ధ ఇవి రెండూ ఉండాలి ఇవి రెండూ లేకుండా ఏదో మొక్కుబడిగాను మనము నలుగురికి మనము చేసేటువంటి విధానము చూపించుకోవాలి అనేటువంటి దాంతో చేయడము కానీ అట్లాంటివి చేయరాదు అలాగని నలుగురిని పిలవరాదని కాదు దాని అర్థం పిలవాలి పిలిచి ముత్తైన వల్ల మీకు చేతనైనంత వరకు తాంబూలాదులు ఇచ్చి అందరి యొక్క మన్ననలు కూడా పొందాలి కా పొందాలి కూడా ఎందుకంటే ఈ వ్రతం అనేటువంటిది మనకు మాత్రమే కాదు మనము చేస్తూ ఉండేటువంటిది అందరూ లోకమంతా కూడా అందరూ సంతోషముగా ఉండాలి అనేటువంటి దాంతో మనం చేసుకుంటాం మనము బాగుండాలనే చేసుకుంటాం అందులో అయితే అందరికీ మేలు జరిగేట్టుగా చూడు తల్లి అని ఎప్పుడైతే వేడుకుంటామో అందరి మేలు కోరుకుంటాము కాబట్టి లోక కళ్యాణార్థం మనకు మేలు జరుగుతుంది నేను మాత్రమే బాగుండాలి ఇంకెవరూ బాగుండకూడదు అనేటువంటి భావనతో ఈ రోజుల్లో ఎవరూ అట్లాంటివి చెయ్యరు ఒకవేళ ఆ అభిప్రాయముతో చేసుకోరాదు అనేటువంటిది మాత్రమే సూచనప్రాయముగా తెలియజేయటం అనేటువంటిది జరుగుతూ గాక అందుకని ఈ మాసములో ఈ వరలక్ష్మి వ్రతం అనేటువంటిది పదహారవ తారీఖు అంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారము పౌర్ణమికి ముందుగానే ఎందుకు చేసుకోవాలి అంటే చంద్రుడు అమ్మవారికి సోదరుడు పూర్ణ చంద్రుడై ఉంటాడు అంటే మనస్సు కూడా పరిపూర్ణమైనటువంటి ఉత్సాహముతో చాలా సంతోషముగా వెన్నెల అనేటువంటిది ఉంటుంది పూర్ణ చంద్రుడు ఉంటు ఉంటాడు కాబట్టి చంద్రుడు మనకారకుడు కాబట్టి చిత్తశుద్ధిగా మనస్సుతో ఎవరైతే పరిపూర్ణంగా చేసుకుంటారో మరి చంద్రుడి యొక్క వెలుగు ఎలా ఉంటుంది రాత్రిపూట నిజంగా లైట్లు అవసరమా ఏ లైట్లు అవసరము లేకుండా చంద్రుడి యొక్క వెలుగు పరిపూర్ణముగా ఉంటుంది అలాంటి వెలుగులు ఈ వ్రతము చేసినటువంటి దాని వలన మీ జీవితంలోకి అలాంటి వెలుగు వస్తుంది వెంటనే అనేటువంటి భావనతోనే పౌర్ణునికి ముందుగా వచ్చడి శుక్రవారము నాడు మాత్రమే చేసుకోవాలి అని చెప్పారు కానీ కొంతమంది కుదరక మూడవ వారము కూడా చేసుకుంటూ ఉంటారు ఇవి తప్పు కాదు శ్రావణ శుక్రవారాలు నాలుగు వారాలు అత్యంత ప్రీతికరమైనటువంటివే అమ్మవారికి ఈ శుక్రవారాలు ఏ శుక్రవారము చేసుకున్నా మంచిదే కానీ ఎక్కువ మనకు మంచిది ఏమిటి అంటే రెండవ వారం అనేటువంటిది తెలియజేస్తూ ఉంటాము ఇక ఈరోజు నిజంగా కూడా పూర్ణముగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో చేసుకుంటారో వాళ్లకు వాళ్ళ కుటుంబంలో తప్పకుండా మేలు జరిగి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను మామూలుగా మనము పన్నెండు రాసుల వాళ్ళు కూడా ఎన్నో కోరికలతో మాకి విజరగాలి ఉద్యోగాలు రావాలి లేదా త్వరగా వివాహాలు కావాలి కుదరాలి వివాహాలు లేకుంటే మంచి ఉద్యోగం రావాలి లేదా స్టేట్స్కు వెళ్ళాలి చదువులో ఉత్తీర్ణత కావాలి వ్యాపారాలు బాగా జరగాలి అనేటువంటివి అనేక రకాల కోరికలు ఉంటాయి అయితే ఏ రాశి వాళ్ళు ఈ వరలక్ష్మి వ్రతము రోజు అమ్మవారికి ఏమి సమర్పించుకుంటే మీకు మీ కోరికలు సత్వరమే నెరవేరుతాయి అనేటువంటి దానికి ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను ఆ విధముగా పాటించండి తప్పకుండా మీకు అమ్మవారి అనుగ్రహము ఈ శ్రావణ మాసములో శ్రావణ శుక్రవారము అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజు గనక మీ రాసుల వాళ్ళు అమ్మవారికి ఇది సమర్పించుకుంటే తప్పకుండా మీకు ఖచ్చితముగా విజయము లభించి తీరుతుంది మీ జీవితాల్లో అనేటువంటిది నేను తెలి తెలియజేస్తూ ఉన్నాను వృశ్చిక రాశి వాళ్ళు మీ మీ కష్టాలు తొలగాలి మీ కోరికలు సత్వరమే నెరవేరాలి అంటే ఈ శ్రావణ శుక్రవారం రోజు శ్రావణ మాసంలో శుక్రవారం రోజు అమ్మవారికి మీరు ఇచ్చుకోవాల్సినటువంటిది ఏమిటి మీ దోషాలు తొలగిపోవటానికి అంటే ఒక కిలో బియ్యము మంచిది ఇవ్వండి బియ్యము అనేటువంటివి ఎప్పుడూ కూడా ఏదో ఉన్నాయిలే అని ఇవ్వకుండా మంచివి ఎప్పుడైతే ఇస్తారో మీ జీవితంలో మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అందుకని ఒక కిలో బియ్యము రెండు ఎండు కొబ్బరి గిన్నెలు ఐదు తోమలపాకులు ఐదు ఒక్కలు తర్వాత పళ్ళు మీ ఇష్టం ఏ పళ్ళు ఇచ్చినా అమ్మవారికి సంతోషమే దక్షిణ పెట్టి అమ్మవారికి ఇవ్వండి ఎంతో కొంత దక్షిణ పెట్టి తప్పకుండా మీ కోరికలు నెరవేరి తీరుతాయిగాక